లక్ష్మి, మీ నాన్న ఏదో చెప్పాడని నువ్వు బరిదెగిస్తే ఎంత ఘోరమైనా జరగచ్చు. చిన్నప్పుడు పెళ్లి కాదనందుకు కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు. చిన్నప్పుడు పెళ్లి కాదనందుకు కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
తల్లి దావేదా, ఈరోజు 5వ తారీఖే, 15వ తారీఖున పెట్టిన ముహూర్తానికి ఈ తాళిబొట్టు దాని మెళ్ళో నేను కడతాను, మామయ్య ప్రాణాలు కాపాడతాను.
ఏమిట్రా?
అంతవరకు ఈ తాళిబొట్టు ఇక్కడే వేలాడుతుంటుంది. రోజుకో పేజీ లెక్క నేను చుంచుతూ ఉంటాను.
ఏమిటి ఫ్రెండ్ నువ్వనేది?
ఏముంది, మీ నాన్నగారు తలుచుకుంటే నన్ను మునుసుబును చేయగలరు. ఆ పని చేశారంటే జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను.
దానిదేముంది, రేపే తహసీల్దార్తో మాట్లాడి పాత మునసబు గారు మంచం పట్టారని చెప్పి మీకు పట్టం కడతాం. మీరు వెళ్ళండి.
సంతోషం. మామయ్య, మాజీ మునుసుబైన నువ్వు మంచాన పడ్డ కారణాన నీ కర్రా కండువా తీసుకుని నేను కొత్త మునుసుబయ్యే శుభ సందర్భాన నీకు కాలు చెయ్యి లేదు గనుక నోటితో ఆశీర్వదించు మామయ్య. భ్రష్టుడా!
అయ్యా కొత్త మనిషి భయ్యా, పొద్దున్నే ఇలాంటి మాటలు పడే కన్నా అడిగి గాడితో తన్నించుకోవడం ఉత్తమోత్తమం.
శాస్త్రి, గ్రామ ప్రజల చేత ఈ కొత్త మునుసుబుకు జేజేలు కొట్టించు.
అయ్యా,
ఓ రంగు రంగుల పిల్లి కొత్త మునుసుబుకు పాడుశకునం.
ఆ పిల్లితో పాటే మన శని పోయింది బాబు.
అలాగా అయితే బయలుదేరు.
ఎక్కడికి రా బయలుదేరా?
ఓ ఇందాక నల్ల పిల్లి, ఇప్పుడు విధవ తల్లి. ఇలాగే బల్లి పిల్లి నల్లి దరిద్ర శకునాలు ఎదురవుతుంటే మనం ఎలాగరా బయలుదేరేది?
అయ్యా, మంచి శకునం మనకు ఎదురు కాకపోతే మనమే మంచి శకునాన్ని వెతుక్కుంటూ పోవడం ఉత్తమోత్తమం.
అలాగేనంటావా శాస్త్రి?
సరి సరి.
పద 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 పద.
ఏమిటి లక్ష్మి అంత సంబరంగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి సంగతి? డప్పులు చప్పుడా, పెళ్లి బాజాలా? ఓహో, దేవుడు రేగింపా.
నేడే చూడండి అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి నటించిన తోడి కోడళ్ళు.
ఓహో, సినిమాకి వెళ్దామంటావా? అలాగే, సాయంత్రం వెళ్దాం.